ప్రతి కార్యకర్త కూడా కేవలం నారా లోకేష్ మాత్రమే రెడ్ బుక్ రాసుకుని ఉంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్త ప్రతి కార్యకర్తకు కూడా అవమానం కావచ్చు, లేకపోతే వేధించబడినటువంటి ప్రతి కార్యకర్తకు కూడా భరోసా కల్పిస్తూ ఈ డిజిటల్ బుక్ అనేటువంటి ఈ వెపన్ని, ఈ ఆయుధాన్ని ప్రతి కార్యకర్తకి తెలియజేసుకోవటం జరిగింది. దీంట్లో కల్లా ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్లో వెళ్తే ఆ వెబ్సైట్లోకి వెళ్ళి వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాన్ని సాక్ష్యాలతో సహా ఉంటే గనక అన్నింటినీ కనుక నమోదు చేసుకున్నట్టయితే, ఏ అధికారి అయితే అక్రమ కేసులు బనాయించి వాళ్ళ యొక్క ఉన్నటువంటి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ అక్రమ కేసులు బనాయించి చిత్రహింసలు గురి చేసినటువంటి ప్రతి కార్యకర్త కూడా ఈ రెడ్ బుక్, ఈ డిజిటల్ బుక్లో నమోదు చేసుకుంటే ఎవరెవరైతే, మళ్ళా చెప్తున్నా, ఎవరెవరైతే ఏ నాయకుడైనా ఏ అధికారైనా అక్రమంగా మా కార్యకర్తల జోలికి వచ్చి హింసించి వేధించి వాళ్ళని గనక దండించినట్టయితే గనక ప్రతి ఒక్కడి పేరు కూడా నమోదు చేసుకుంటాం. మాకంటూ రాగానే, మా అధికారంలోకి రాగానే ఖచ్చితంగా చట్టపరంగా ఎవడెవడైతే చేశాడో అందరినీ కూడా ఖచ్చితంగా శిక్షించేటువంటి ఈ మహోత్తరమైనటువంటి ఆయుధాన్ని కల్పించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా పార్టీ తరఫున మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎందుకనంటే కృతజ్ఞతలు తెలియజేసుకో.